మాతృదేవోభవ. ఈనాటి పాఠ్యాంశం ఆరవ తరగతి మేలుకొలుపు అనే పాఠ్యాంశానికి స్వాగతం పలుకుతున్నాం. అయితే మేలుకొలుపు మేలుకొలుపు అనే ఈ పాఠ్యాంశానికి శీర్షిక ఇవ్వడం జరిగింది. అయితే విద్యార్థులారా, మేలుకొలుపు అంటే ఏంటి? మేలుకొలుపు అంటే ఏంటి? మేలు కొలుపు, మేలు కొలను కొలడం అంటే, మేలు కొనడం అంటే జనజీవనాన్ని జాగృతి చేయడం అని ఒక అర్థం ఉంది. అలాగే చైతన్యపరచడం అనేది ఒక అర్థం ఉంది. ప్రాచీన కాలంలో ధనుర్మాసం వచ్చిందంటే ఈ మార్గశిర మాసం నుంచి ధనుర్మాసం వరకు కూడా భద్రాద్రి రాముడికి మేలుకొలుపు గీతాలు పాడే ఆచారం మన యొక్క ప్రాచీన సాంప్రదాయాల్లో, అది మన భారతదేశంలో ఇప్పటికి కూడా కొనసాగుతూనే ఉంది. అవి ఏంటంటే భజన పాటలు. అవి ఏంటంటే భజన పాటలు. భజన పాటలు పాడుకుంటూ భద్రాద్రి శ్రీరాముడికి పాటలు పాడుకుంటూ తెల్లవారు తెల్లవారుగానే మేలుకొలుపు వారు హార్మోనియం పెట్టి డోలక్క పట్టుకొని తాళాలు గుర్తులు వేసుకుంటూ పాట పాడుతూ ఉంటారనమాట. వారిని మేలుకొలుపు వారు అంటారు. కానీ ఇక్కడ తెలుగు సాహిత్యంలో మేలుకొనడం అంటే మనం అంధకారంలో ఉన్నటువంటి వారు అందరం కూడా ఆ చీకటి నుంచి వెలుగులోకి రమ్మని కొంతమంది కవులు తన యొక్క కళాన్ని ఉపయోగించి గళము ద్వారా గీతాలు కానీ, కావ్యాలు కానీ, పద్య రూపంలో కానీ, గేయ రూపంలో కానీ మనకు అందించారు. అటువంటి వారిలో మనకి కుసుమ ధర్మన్న గారు మేలుకొలుపు అనే పాఠ్యాంశాన్ని మనకి అందించారు. అయితే సాహితీ ప్రక్రియలో భాగంగా ఇది ప్రక్రియ అంటే భాగము అని అర్థం అండి. ప్రక్రియ అంటే భాగము. ఇది పద్య ప్రక్రియ. ప్రక్రియ పద్యం. ప్రక్రియ అంటే పద్యం అంటే పద్య రూపంలో ఈ పాఠ్యాంశాన్ని అందించారు. మరి దీని యొక్క ఇతివృత్తం ఏంటి సార్? ఇతివృత్తము అంటే కథ అని అర్థము. కానీ ఇతివృత్తం ఏంటంటే సమానత్వం. ఏంటి సమానత్వం? మనందరం కూడా సమానత్వంగా అంటే జాతి కుల మత భేదాలు లేకుండా మనందరం మానవులం, మనందరం హిందువులం, ఏకైక ఈ భారతదేశంలో మనందరం కూడా సమానమే, లింగ వర్ణ విభేదాలు లేవని చెప్పడం సమానత్వం. ఈ పాఠ్యాంశంలో అందరూ కూడా సమానులని చెప్పబడింది. ఇది సమానత్వం, ఇతివృత్తం. ఇతివృత్తం అంటే కథ, ప్రక్రియ అంటే భాగం. మేలుకొలిపే పాఠ్యాంశంలో ప్రక్రియ ఏంటంటే పద్య రూపంలో ఈ పాఠ్యాంశాన్ని అందించడం జరిగింది. అయితే విద్యార్థులారా, మేలుకొలుపు అంటే దీనికి ఈ మేలుకొను అనే పదంలో మేలు కొలుపు, మేలు కొలుపు. ఇక్కడ మేలు కొను అని తీసుకున్నాం అనుకోండి, మేలు కొను. మేలు అంటే మంచిది, కొను అంటే తీసుకోవడం. కానీ ఈ మేలు అనే దానికి కొను అనేది ఇవి శబ్ద పల్లవం అంటారు వీటిని. శబ్ద పల్లవాలంటే ఏంటి? ధాతువు యొక్క క్రియ యొక్క క్రియ యొక్క మూల రూపాన్ని ధాతువు అంటారు. ఈ ధాతువుతో ధాతువుతో కూడుకున్నటువంటి ధాతువుతో కూడిన రూపాన్ని శబ్ద పల్లవం అంటారు. శబ్ద పల్లవం అంటారు. ధాతువు కూడినటువంటి రూపాన్ని శబ్ద పల్లవం అంటారు. అయితే ఇక్కడ మేలు అంటే మంచిది, కొని అంటే తీసుకోవడం. మేలు కొని అంటే మంచి తీసుకోవడం అని అర్థం ఉంది. కానీ ధాతువు యొక్క మూల రూపాన్ని శబ్ద పల్లవం అంటారు. ఈ శబ్ద పల్లవంలో విల విలక్షణమైనటువంటి కొత్త అర్థం వస్తుంది ఆ రెండు కాకుండా. అంటే మేలుకొను అంటే చైతన్యపరచడము, జాగృతి చేయడము అంటారు. తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి తెల్లవారే మూడు గంటలకే మేలుకొలుపు గీతాలతో స్వామివారిని మేలుకొలుపుతారు, పాటలు పాడుతూ. అది మేలుకొనడం. ఇది మన పాఠ్యాంశం యొక్క ఈ శీర్షికకు ఒక అర్థం అనమాట. అయితే ఈ పాఠ్యాంశాన్ని అందించినటువంటి కవి గారి గురించి మనం ఒకసారి చూద్దామా? మరి ఈ పాఠ్యాంశాన్ని అందించినటువంటి కవి కుసుమ ధర్మన్న కాలం పంతొమ్మిది వందల నుండి పంతొమ్మిది వందల నలభై ఆరు మధ్య కాలంలో జీవించారు. ఈయన ఈయన జన్మస్థలం రాజమహేంద్రవరం అనగా నేటి రాజమండ్రి లోని లక్ష్మీవారపేటలో జన్మించారు. తల్లిదండ్రులు కుసుమ నాగమ్మ వీరస్వాములకి జన్మించారు ఈయన. అయితే ఈయన సంస్కృతము, ఉర్దూ, ఏ ఆంధ్రం అనే భాషల్లో అనేకమైనటువంటి భాషల్లో ఆరితేరినటువంటి వాడు. అనేక భాషల్లో వచ్చినటువంటి వ్యక్తి కుసుమ ధర్మన్న. మరి ఈయన రచనలు ఏంటి? ఈయన యొక్క రచనలు ఈయన యొక్క రచనలు ఏంటంటే నల్లదొరతనము, నల్లదొరతనము, మా కొద్దీ నల్ల మా కొద్దీ నల్లదొరతనము, నల్లదొరతనము, హరిజన శతకము, నిమ్న జాతి విముక్త తరంగిణి, నిమ్న జాతి విముక్తి తరంగిణి అనే రచనలు ఆయన చేశారండి. అయితే ప్రస్తుత పాఠ్యాంశం హరిజన శతకం అనుబంధ గ్రంథం నుండి తీసుకున్నాడండి. ప్రస్తుత పాఠ్యాంశం. సరే విద్యార్థులారా, ఒకసారి మనం చూద్దాం. మేలుకొలుపు అనే పాఠ్యాంశాన్ని అందించినటువంటి కవి కుసుమ ధర్మన్న. కాలం పంతొమ్మిది వందల నుంచి పంతొమ్మిది వందల నలభై ఆరు మధ్య కాలంలో జీవించారు. జన్మస్థలం రాజమహేంద్రవరంలోని లక్ష్మీవారపుపేటలో జన్మించారు. తల్లిదండ్రులు నాగమ్మ, వీరస్వామి. రచనలు నల్లదొరతనము, మా కొద్దీ నల్లదొరతనము, హరిజన శతకము, నిమ్న జాతి విముక్త తరంగిణి అనే రచనలు చేశారు. ఇది శతకము. అయితే ఈ హరిజన శతకము అనుబంధ గ్రంథం నుండి మన పాఠ్యాంశం మేలుకొలుపు అనే పాఠ్యాంశాన్ని అందించారు. పద్య రూపంలో మనం చెప్పుకున్నాం. సరేనా? అయితే ఇక్కడ మీకు హరిజన శతకము రాసిన వాడు కుసుమ ధర్మన్న అయితే, హరిజనుల పాటలు రాసిన వాడు గరిమెల్ల సత్యనారాయణ. అలాగే ఇంకా దగ్గర సంబంధం ఉంది, మా కొద్దీ తెల్లదొరతనము గరిమెల్ల సత్యనారాయణ గారు రాశారు. మీకు గుర్తుంది కదా, మా కొద్దీ తెల్లదొరతనం ఎవరు రాశారు? మూడో పాఠ్యాంశం గరిమెల్ల సత్యనారాయణ. కానీ ఇక్కడ మా కొద్దీ నల్లదొరతనం అంటే ఏంటో తెలుసా అండి? మన భారతదేశాన్ని పరిపాలించినటువంటి వచ్చినటువంటి ఆంగ్లేయులు మనల్ని బానిసలుగా ఎంచి అనేకమైనటువంటి ధన మాన ప్రాణాలను అపహరించారు ఆనాటి కాలంలో. కానీ మనం భారతీయులమయ్యుండి నేటికి కూడా మనల్ని మనమే దహిస్తూ ఉన్నాం, మనల్ని మనమే శిక్షిస్తూ ఉన్నాం. ఇంకా ఇది కూడదు అని చెప్పినటువంటి కవుల్లో కుసుమ ధర్మన్న గారు ఒకరు. ఈయన తొలితరం దళిత కవుల్లో ఒకతను, తొలితరం దళిత కవులు. కానీ తెలుగు సాహిత్యంలో మొట్టమొదటి దళిత కవి ఎవరంటే గుర్రం జాషువా గారు మొట్టమొదటి దళిత కవులు. అసలు దళితులంటే ఎవరు? అంటరాని వారు. అంటరాని వారంటే ఎవరు? మన వెంట రాని వారే అని కొంతమంది కవులు చెప్పుకున్నారు. అలాగే కులానికి తక్కువగా ఉన్న వారందరూ కూడా పంచములని చెప్పారు, అస్పృశ్యులని చెప్పారు. మనం అసలు జాతిని మనమే నిలదొక్కుంటూ మనకు మనమే బానిసలుగా చేసుకున్నటువంటి వాళ్ళమనేసి ఇటువంటి కవులు ఎంతోమంది దళితుల కోసం అనేకమైనటువంటి రచన చేశారు తన కలము ద్వారా. అవి చదివిన తర్వాత ఈ రోజు మనందరం కూడా భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా నిల్చున్నామంటే ఇటువంటి మహానుభావుల యొక్క సాహిత్య సేవని మనము చెప్పుకోవాలి. అంతే, అర్థమవుతుందా విద్యార్థులారా? కాబట్టి ఇక్కడ మనకి నల్లదొరతనము, మా కొద్దీ నల్లదొరతనము, హరిజన శతకము, నిమ్న జాతి విముక్త తరంగని అన్నారండి. నిమ్న జాతులు, నిమ్న జాతులు అంటే ఏంటి? అనేకమైనటువంటి జాతులు. మన పాఠశాలలో ఎంతమంది ఉన్నాం? మనందరిది ఒకటే జాతి, విద్యార్థులమనే జాతి, పాఠశాల అనే ఒక కుటుంబము.
దానికి చెట్టే ఉపాధ్యాయులు, ఆ ఉపాధ్యాయుల యొక్క కొమ్మలు, ఫలాలు, పుష్పాలు విద్యార్థులు అనమాట. అంతేనా అని మనం అనుకోవాలి. కాబట్టి ఇక్కడ నిమ్న జాతి విముక్త తరంగిణి, విముక్తి అంటే మోక్షాన్ని కలిగించినటువంటి తరగనటువంటి గనితో సమానమైనదని ఈ రచనకు అర్థము. ఏ కాబట్టి ఇక్కడ మా కొద్దీ తెల్లదొరతనం అయితే గరిమెల్ల సత్యనారాయణ గారు ఏం పాడారు? మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము, మా ప్రాణాలై పొంచి మానాలు హరించ, మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. పన్నెండు దేశాలు పండుచున్నా గాని పట్టాడ అన్నామే లోపమండి బాబు, ఉప్పు ముట్టుకుంటే దోషమండి, కుక్కలతో పోరాడి కూడు తినమంటాడు, మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము అని పాడాడు. ఇక్కడ మా కొద్దీ నల్ల దొరతనము దేవా, మా కొద్దీ నల్ల దొరతనము. దేవా అంటే ప్రభువు అని అర్థం. అయ్యా మీరు ఎక్కడి నుండో వచ్చి మా భారతదేశాన్ని పరిపాలించినటువంటి వారు, వీరు మా మీరు మాకు ప్రభువులా, మీరు మాకు రాజులా, మేము మీకు బానిసలమా, ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోండి అని గరిమెల్ల సత్యనారాయణ గారు గలమెత్తి తన యొక్క స్వరాజ్య గీతం అనే గీతం అనే గీతంలో మా కొద్దీ తెల్లదొరతనం అని రాసుకొచ్చారు. ఇతను కుసుమ ధర్మన్న మా కొద్దీ నల్ల దొరతనం అని రాసుకొచ్చారు. అంతేనా? ఇది మన పాఠ్యాంశం అనమాట. ఒకసారి విందామా మరి? మేలుకొలుపు అనే పాఠ్యాంశాన్ని రాసినటువంటి కవి కుసుమ ధర్మన్న గారు. కాలం పంతొమ్మిది వందల నుండి పంతొమ్మిది వందల నలభై ఆరు మధ్య కాలంలో జన్మించి ఉన్నారు. జన్మస్థలం రాజమహేంద్రవరం అనగా రాజమండ్రిలోని లక్ష్మీవారపేటలో జన్మించారు. తల్లిదండ్రులు కుసుమ నాగమ్మ వీరస్వాములకు జన్మించినటువంటి కవి. ఈయన యొక్క రచనలు ఏం చెప్పుకున్నాం? నల్లదొరతనము, మా కొద్దీ నల్లదొరతనము, హరిజన శతకము, నిమ్న జాతి విముక్త తరంగిణి అని తీసుకొచ్చాం. ప్రస్తుత పాఠ్యాంశం ప్రక్రియ, పద్య ప్రక్రియ, ఇతివృత్తం ఏంటంటే సమానత్వం. అదే సమానత్వం అంటే ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం. ఉద్దేశం ఏంటంటే తెలుసమ్మా, మనది ఏ దేశం? భారతదేశం. భారతదేశం అనగానే భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక. ప్రతీక అంటే ఏంటి? ఒక గుర్తు. అంటే మనందరం ఒక్కటే, వేరువేరుగా నువ్వు నేను అనే వేరు వేరు అనే పదాలు లేవు. మనంతా ఒకటే జాతి, భరత జాతి, భారత జాతి. మన భాష ఒక్కటే, మనందరం ఆంధ్రులం. అదే ప్రతీక, అదే గుర్తు. అందుకే భారతదేశం భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక. కాబట్టి ఒకనాటి కాలంలో నిమ్న జాతులు యొక్క ఆవేదన ఆకాంక్షలను, ఆనాటి కాలంలో నిమ్న జాతుల యొక్క ఆవేదన ఆకాంక్షలను తెలియజేయడమే ప్రస్తుత పాఠ్యాంశం యొక్క ఉద్దేశం. నిమ్న జాతులు ఆకాంక్ష.
నిమ్న జాతుల ఆకాంక్ష ఆవేదనను ఆకాంక్షను ఆవేదనను తెలపడం ప్రస్తుత పాఠ్యాంశం యొక్క ఉద్దేశం. ఆనాటి కాలంలో ఎలా ఉందో ఏంటని అంటే మన భారతదేశం అనేది ఏటికి పుట్టినిల్లు, ఎలాంటి వాటికి పుట్టినిల్లు అని ఈ పాఠ్యాంశంలో పద్య రూపంలో కుసుమ ధర్మన్న గారు మనకి వివరించారనమాట. అటువంటి భారతదేశం ఎటువంటి గొప్ప ప్రదేశం, ఎన్ని నదులకు ప్రతీక, ఎంతమందో మహాకవులను కన్న ఈ భరత భూమిలో ఇటువంటి కుల మత భేద వివక్షతలు అనేవి కుదరవని చెప్పినటువంటి పాఠ్యాంశం కుసుమ ధర్మన్న గారి మేలుకొలుపు అనే పాఠ్యాంశం. విద్యార్థులారా, మరి ఈయన చెప్పుకున్నాం మనం తొలితరం దళిత కవుల్లో మొదటివాడు, తెలుగు సాహిత్యంలో మొదటి దళిత కవి ఎవరంటే గుర్రం జాషువా గారు అని చెప్పాం. సరేనా? మరి ప్రస్తుత పాఠ్యాంశం హరిజన శతకము అనుబంధ గ్రంథం నుండి తీసుకోవడం జరిగింది. ఇక్కడ వరకు కవి జీవితము అర్థమైందా? అర్థమైందా లేదా? అర్థమైంది అనుకుంటాం. మరి పాఠ్యాంశంలోకి మనం కొద్దిగా ఒక్కసారి వెళదాం. భరతమాత కోసము ఈయన ఏ విధంగా చెప్పుకున్నాడో భరతమాత మనందరినీ జాగృతం చేస్తుంది. అయ్యా ఎలాగంటే మహాకవి శ్రీశ్రీ లాంటి వారు మహాప్రస్థానంలో పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి కథం తొక్కుతూ పదం పాడుతూ హృదయాంతరాలాన్ని గర్జిస్తూ వినబడలేదా మరో ప్రపంచపు త్రేతాగ్ని అని అన్నాడు అని అన్నాడు. గురజాడ వెంకటప్పారావు గారు దేశమంటే దేశమంటే మతం కాదోయ్ గతం కాదోయ్, క్షుద్రవేదం పాడుతున్న ఉగ్రవాదం కాదు కాదోయ్, దేశమంటే మనుషులోయ్ దేశమంటే మనుషులోయ్ దేశమంటే దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులే అని మనం కోసం అనేకమైనటువంటి కవులు అలాగే మహాకవి శ్రీశ్రీ అభ్యుదయ కవి పాడారు. అటువంటి గేయాలు ఇక్కడ కూడా కుసుమ ధర్మన్న గారు పద్య భాగంలో భాగంగా పద్య ప్రక్రియలో భాగంగా చెప్పారనమాట. కాళిదాసాది సత్కవి పుంగవులగాంచి విద్యావతి అననే వెలది ఒప్పే రణసూరులగు కృష్ణరాయాదులను కని వీరమాత అననే నారితనరే అతుల కాశ్యాది పుణ్యక్షేత్రములు కల్గి పుణ్యవతి అయిననే పొలతి నగడే కోహునూరును మొదలగు మహిత మనులను ఈని రత్నగర్భయననే రామ వెలసే హట్టి సద్గుణ సంఘాత అఘ విధూర సత్వ్రాత విపులత తేజస్సమేత బహుళ విఖ్యాత యాచక పారిజాత భద్రములు మీకు వసగుగాత భరతమాత. కాళిసా కాళిదాసాది సత్కవి పుంగవలుగాంచి విద్యావతి అననే వెలది ఒప్పే రణసూరులగు కృష్ణరాయాదులను కని వీరమాత అనననే నారితనరే. అతుల కాశ్యాది పుణ్యక్షేత్రములు కల్గి పుణ్యవతి అయిన పుణ్యవతి అననే పొలతి నగరే. కోహునూరును కోహినూరును మొదలగు మహిత మనులును ఈని రత్న గర్భయననే రామ వెలసే. అట్టి సద్గుణ సంఘాత అఘ విధూర సత్వ్రాత విపుల తేజస్సమేత బహుళ విఖ్యాత యాచక పారిజాత భద్రములు మీకు వసగుగాత భరతమాత. దీనజాతులు దుర్గతిని కని ఘోషులు భారతాంబ దుర్భర దుఃఖమనుగు వరకు నిమ్నులు కురియు కన్నీటి మున్నీరు సంపూర్ణంబుగా ఇంకుపోవు వరకు అస్పృశ్యత బాడబానల జ్వాల దిగంత భూములకు చల్లారు వరకు జాతి భేదిచ్చిన సకలాంగకంబులు సంచితాకృతి ధరించు వరకు ధర్మమున కడ్డుపడెడు మదత్రయంబు హైందువుల డెందముల నాశమందు వరకు ప్రతిత మంగళదత్త స్వరాజ్యరథము తెంపు సాగింతురే భారతీయ హితులు. మేలుకొనుమయ్య తరుణము మించకుండా జన్మ హక్కులుకై పోరు స్వల్పుమిపుడే. హక్కుకై ప్రాణమిడుట ద్రోహంబు కాదు స్వర్గపదమని నమ్మము స్వాంతమందు.
పరుల ధనమాన ప్రాణ సంపదలను తుంచి మనసు నుండుట పాతకంబని తలంచు వారులెందున ధన్యులు వారికల్లా అంకితమునత్తు దానినే అధిక భక్తి దేశమున శాంతి చేకూరి తేజరిల్లగా, దేశమున శాంతి చేకూరి తేజరిల్లగా. స్వస్తి.